కరీంనగర్లో ధమాకా సేల్ మూడు వందల రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, వెయ్యి రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్, మూడు షర్ట్స్, ఏ వయసు వారికైనా వెయ్యి రూపాయలకే మూడు డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
కరీంనగర్ లోయర్ మానేరు డ్యాం నిండు కుండలా మారింది. దీంతో అధికారులు నిన్న పది గేట్లను ఎత్తివేసి దిగువకు నీటిని విడుదల చేశారు. అంటే అటు మిడ్ మానేరు నుండి పైన మోయతుమ్మెద వాగు నుండి దాంతో పాటుగా కెనాల ద్వారా కూడా దాదాపు ఇరవై వేల క్యూసెక్ల నీరు రావడంతో ఇటు అవుట్ఫ్లోను మాత్రం పదహారు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం మనం లోయర్ మానేరు డ్యాం దగ్గర గేట్లు ఎత్తివేసిన ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, అంటే ఇన్ఫ్లో కొంచెం తగ్గడంతో మాత్రం ఇక్కడ ప్రస్తుతానికి ఆరు గేట్లను ఎత్తివేసి మాత్రం ఇటు నీటిని మాత్రం దిగువకు వదులుతున్న పరిస్థితి నెలకొంది. అంటే లోయర్ మానేరు డ్యాం మొత్తం కూడా ఇటు కరీంనగర్, వరంగల్, అదేవిధంగా సూర్యాపేట ప్రజలకు మాత్రం వర ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు త్రాగునీటి అవసరాలకు అదేవిధంగా ఇటు వ్యవసాయానికి కూడా ఈ యొక్క లోయర్ మానేరు డ్యాం పైనే ఆధారపడి ఉంటారు. దీంతో ఆ అంటే మొన్నటి వరకు కూడా వర్షాలు లేనందుకు కారణంగా వెలవెలిపోయి ఉన్న ఈ లోయర్ మానేరు డ్యాం మాత్రం ప్రస్తుతం మొన్న కురిసిన భారీ వర్షాలకు మాత్రం లోయర్ మానేరు డ్యాం నిండు కుండను తలపిస్తుంది. అంటే లోయర్ మానేరు డ్యాం యొక్క కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలుగా ఉంటుంది. దాంతోపాటు ఇటు పైనుంచి వచ్చే నీటి సామర్థ్యంతో మొత్తానికైతే ఇరవై మూడు టీఎంసీలకు చేరుకోవడంతో గేట్లు మాత్రం అధికారులు ఆరు గేట్లను ఎత్తివేసి మొత్తానికైతే నీటిని వదిలిపెడుతున్నారు. దీంతో మొత్తానికైతే ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడింది. అంటే ప్రతి ఒక్క ఇటు మొత్తం వరంగల్, కరీంనగర్, అదేవిధంగా సూర్యాపేట ప్రజలు మాత్రం లోయర్ మానేరు డ్యాం పైన ఆధారపడి ఆధారపడి ఉంటారు. ఇరవై నాలుగు టీఎంసీలకు మొన్న రెండేళ్ల క్రితం వరకు కూడా కేవలం పది టీఎంసీల నీరు మాత్రమే ఉంది. అసలు ఇది లోయర్ మానేరు డ్యాం నిండుతుందా నిండదా అనే సందిగ్ధంలో రైతులు ఉన్నారు. కాకపోతే మొన్న కురిసిన భారీ వర్షాలకు మాత్రం అటు ఎగువ నుంచి వెళ్ళి మిడ్ మానేరు నుంచి వెళ్ళి అదేవిధంగా మోయతుమ్మెద వాగు నుంచి వెళ్ళి ఎస్ఆర్ఎస్పి కెనాల్ ద్వారా మాత్రం భారీగా వరద చేయడంతో మాత్రం లోయర్ మానేరు డ్యాం ఇరవై నాలుగు టీఎంసీల కెపాసిటీకి చేరుకుంది. దీంతో అధికారులు అప్రమత్తమై మొన్న ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అదేవిధంగా సుడా చైర్మన్ ఆధ్వర్యంలో మాత్రం ఆ నాలుగు గేట్లను ఎత్తివేసి దిగువకు కొంచెం నీటి నాలుగు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. అయితే మొన్న రెండు రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి మాత్రం అటు ఎగువ నుంచి నలభై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో రావడంతో మాత్రం ఇక్కడ అధికారులు మాత్రం పది గేట్లు ఎత్తివేసి ముప్పై వేల ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీటిని మాత్రం దిగువకు విడుదల చేశారు. అయితే నిన్న రాత్రి వరకు కేవలం అంటే ఇన్ఫ్లో మాత్రం తగ్గడంతో ఆ కేవలం పదహారు వేల ఇన్ఫ్లో మాత్రం రావడంతో మాత్రం అధికారులు అప్రమత్తమై ఆ అందులోకి వెళ్ళి నాలుగు గేట్లను మూసివేసి ప్రస్తుతానికైతే ఆరు గేట్ల ద్వారా దాదాపు అవుట్ఫ్లోకు పదహారు వేల క్యూసెక్ల అవుట్ఫ్లోను వదులుతున్నారు. ఇన్ఫ్లో మాత్రం ఇరవై వేల క్యూసెక్ల నీటిని వస్తుంది. దీంతో రైతులు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈ యొక్క లోయర్ మానేరు డ్యాం నిండుకుండను తలపిస్తే మాత్రం ఇటు వర్షాకాలానికి అదేవిధంగా ఇటు ఎండాకాలానికి మాత్రం సరిపడా నీరు ఉంటుంది. బావులల్లో, కుంటలల్లో, చెరువులలో మాత్రం నీరు ఉండడంతో మాత్రం రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ లోయర్ మానేరు డ్యాం పైన ఇటు ప్రజలందరూ, అదేవిధంగా కరీంనగర్, హుజురాబాద్, వరంగల్, సూర్యాపేట ప్రజలు మాత్రం లోయర్ మానేరు డ్యాం పైనే ఆధారపడి ఉంటారు. త్రాగునీటికి, సాగునీటికి మొత్తం ఈ లోయర్ మానేరు డ్యాం పైనే ఆధారపడి ఉంటారు. దీంతో ఇది మొత్తం నిండు కుండను సంతరించుకోవడంతో మాత్రం ఆ రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటు రాబోయే ఆ ఎండాకాలానికి మాత్రం సరిపడా నీరు ఉంటుంది. దీంతో రైతులు కొంచెం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికైతే ఈ మొన్న కురిసిన భారీ వర్షాలకు మాత్రం ఆ, మొత్తం నిండు కుండను తలపించడంతో ఇరవై మూడు పాయింట్ ఐదు ఒకటి ఆరు ఆ నీటి సామర్థ్యం పెరగడంతో మాత్రం ఇక్కడ ఆరు గేట్ల ద్వారా దాదాపు పదహారు వేల క్యూసెక్ల నీటిని మాత్రం దిగువకు వదులుతున్న పరిస్థితి నెలకొంది. రైత రైతన్నలు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటుగా ఇప్పుడు ఈ గేట్లు వదిలిపెట్టడంతో ఇటు దిగువకు ఉన్న ప్రాంతాల ప్రజలకు మాత్రం అధికారులు అప్రమత్తం చేశారు. ఎందుకంటే ఈ గేట్లను వదిలిపెట్టే ముందే మాత్రం ఇటు అధికారులు మాత్రం అప్రమత్తం చేశారు. ఇటు మానేరు పరివాహక ప్రాంతాల ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆ అటు చేపలు పట్టడానికి కానీ ఇది అదే విధంగా ఈ ఆవులను మేపడానికి, గొర్రెలను మేపడానికి మాత్రం ఈ నదీ ప్రవాహానికి వెళ్ళవద్దు. ఎందుకంటే ప్రమాదవశాత్తు అందులో పడిపోతే ఆ మృత్యువాత పడే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇటు అధికారులు మాత్రం అప్రమత్తం చేసిన సిచ్యువేషన్ కనబడుతుంది. చూడొచ్చు మనం విజువల్స్ లో చాలా స్పష్టంగా దాదాపు ఆరు గేట్లను ఎత్తివేసి ఆ పదహారు వేల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతాలకు వదులుతున్న ఆ పరిస్థితి నెలకొంది. దీంతో రైతన్నుల కళ్ళలో మాత్రం సంతోషం వ్యక్తమవుతున్న పరిస్థితి నెలకొంది. ఒకవేళ ఇన్ఫ్లో ఇదే ఇదే విధంగా కొనసాగితే మాత్రం అవుట్ఫ్లో మాత్రం విడుదల చేస్తామని కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో Srinivas, Suman T V, lower Manair dam నుండి.